మీ జీవన ప్రయాణంలో అంటే మీరు విద్య నేర్చుకున్న కాలం, ఇప్పుడున్న విద్యా వ్యవస్థ, ఈ వ్యత్యాసం గురించి చెప్పండి.
ఇప్పుడున్నది విద్య కాదమ్మా, అంత అవిద్య. దీని విద్య అనరు అసలు. అక్షరాస్యత మాత్రమే విద్య ఎన్నటికీ కాదు. ఇన్ఫర్మేషన్ ఒక్కటి మాత్రమే ఎప్పుడు విద్య కాదు.
అసలైన విద్యలో ఏముంటుంది?
అసలు విద్య అంటే ఏమిటి? విజ్ఞానం. దేని విజ్ఞానం? నిన్ను నువ్వు తెలుసుకో. ఆధ్యాత్మిక విద్య నిజమైన విద్య.
ఓకే.
ఇప్పుడు మీరు చూడండి, మనం చాలామందిని సమాజంలో కళాకారులను చూస్తున్నాం, వృత్తి విద్యల వాళ్ళని చూస్తున్నాం. వాళ్ళు ఏ యూనివర్సిటీకి కళాశాలలకు వెళ్ళి ఏం చదువుకోలేదే. ఇప్పుడు ఇంత పెద్ద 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 మందిరాలు, రామేశ్వరం ఆలయం చూడు, మీనాక్షి మందిరం చూడు, అయోధ్య ఆలయం చూడు, మన ఆలయాలన్నీ నువ్వు చూస్తున్నావు కదా. ఆ శిల్పకళ చేసుకున్న వాళ్ళందరూ ఏ కాలేజీలకు వెళ్ళి చదువుకున్నారు? ఒక చాటలు తయారు చేసేవాడు, ఒక బుట్టలు అల్లేవాడు, ఒక కార్పెంటరీ పనిచేసేవాడు, అనూచానంగా వచ్చిన పరంపరగా వస్తున్నటువంటి విద్యలు వాళ్ళకి జీవితాన్ని ఇచ్చాయి. ఒక కుండలు చేసుకునేవాడు కానీ, ఒక కమ్మరివాడు కానీ, వీళ్ళందరూ ఎలా వచ్చి అనూచానంగా తల్లిదండ్రుల నుంచి వంశపారంపర్యంగా వచ్చినటువంటి విద్యలు. అంటే రక్తనిష్టగా ఉన్న బోర్న్ ఎంప్లాయ్మెంట్ అంటారు దీన్ని. అది వద్దనుకున్నాం మనం. ఎవరికి వాళ్ళు ఇంగ్లీషు చదువులే విద్య అనుకుని పొరపాటు పడి ఇంగ్లీషు చదువుల వెంట పడ్డాం. ఆ ఇంగ్లీషు చదువులలో ఎక్కడా మనకి నైతిక విలువల గురించి కానీ, మానవ జీవితానికి కావలసినటువంటి జీవన విధానానికి సంబంధించిన విషయాలు కానీ ఎక్కడా మనకి చర్చకు రావు, పాఠ్యాంశాలు ఉండవు. మరి ఎలా జీవించాలో పాఠ్యాంశాలలో చెప్పనప్పుడు అది విద్య ఎలా అవుతుంది?
పాఠ్యాంశాలలో ఉండవు, ఇంట్లో చెప్పిన వాళ్ళు చెప్తే వినరు, టీచర్ చెప్తే అర్థం కాదు. మరి వీళ్ళ జీవితం ఉద్ధారం అయ్యేది ఎట్లా?
ఇంట్లో చెప్పిన వాళ్ళు కూడా వినరని అమ్మా అని పిలుస్తూ ఉంటే నన్ను అమ్మా అని ఎందుకు పిలిచి నలుగురిలో నన్ను అవమానం చేస్తున్నావురా, మమ్మీ అని పిలవ మనం చెప్పలేదని కొట్టిన తల్లులను చూడలేదా మనం?
ఉన్నారు.
మన తెలుగు భాషనే మనం మర్చిపోయాం కదా. మనదైనటువంటి సంస్కృతిని, మనదైనటువంటి సంప్రదాయాన్ని మనమే కావాలని వదిలేసుకున్నాంగా. మన చదువు అసలు దేనితో ప్రారంభమవుతుంది? అది ఉందా ఇప్పుడు? A for apple, B for bread. Bread కోసం చదువుకుంటున్నావా నువ్వు? పొట్టకూటి కోసం చదువు చదువు మనది.
అంటే వీళ్ళు చదువు ఇప్పుడు విద్యా వ్యవస్థలో గమనిస్తే వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్స్ని బట్టి కొట్టేయడం, రాయడం, ఎగ్జామ్స్ రాయడం, మార్కులు వచ్చేయడం, నెక్స్ట్ నెక్స్ట్ క్లాస్కి ప్రమోషన్. అంతేకాని కిందటి క్లాస్లో ఏం నేర్చుకున్నారు, ముందు క్లాస్లో ఏముంది.
మర్చిపోతారు. అప్పటికప్పుడు మొక్ బట్టి పట్టేసి పేపర్ మీద కక్కేస్తున్నారు. మళ్ళీ రేపు నేను ఏం రాసి వచ్చా పరీక్షను మర్నాడే చెప్పలేడు వాడు. ఎందుకంటే అమ్మా ఇప్పుడు విదేశాల్లో ఇలా లేదు, మన చదువంతా వాళ్ళు పట్టుకెళ్ళారు.
అవును,
ఈ పరీక్ష అనే ఒక టెన్షన్ పెడుతున్నారు. ఎప్పుడైతే పరీక్ష రాయాలనే టెన్షన్ ఉంటుందో వాడు పాఠ్యాంశం మీద వాడికి శ్రద్ధ ఉండదు. ఒక సినిమా చూసినప్పుడు సినిమా కథను చూసింది చూసినట్టే చెప్పగలుగుతున్న ఈ విద్యార్థి అదే పాఠాన్ని ఎందుకు చెప్పలేకపోతున్నాడు?
టెన్షన్, పరీక్ష అనే టెన్షన్. పరీక్ష తనకు పెట్టబడుతున్నట్టుగా అసలు పెడుతున్నట్టు తెలియకుండా పరీక్షలు పెడతారు. అది మన విదేశీ విద్యా విధానంలో ఉంది, మన దగ్గర లేదు. మనది వాళ్ళు పట్టుకెళ్ళారు. ఆ మెకాలే వచ్చి వాళ్ళ విధానాన్ని మనకంటుకట్టేసి మన విధానాన్ని వాడు పట్టుకుపోయాడు. అది తెలుసు మనకు, పట్టుకెళ్ళిపోయాడు. మన వాళ్ళు అంటగట్టి తెలిసి మార్చుకోగలిగామా? డెబ్బై ఐదేళ్ళు వచ్చిన తర్వాత మనదైన విద్యా విధానాన్ని మళ్ళీ మన పిల్లలకి ప్రవేశపెట్టుకోగలకపోవటం ఎవరి తప్పు?